Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1. కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
అంటే కాంగ్రెస్ నాయకులకు కొత్త కొత్తగా ఉంది, పెళ్లి చేసుకున్న తర్వాత ఎట్లయితే కొత్త కొత్తగా ఉంటుందో ఆ రకంగా ఉంది. cm revanth reddy ఇప్పుడు హనీమూన్ సీఎం, అంతా కొత్త కొత్తగానే కనిపిస్తుంది.
ఎవడన్నాడు పిచ్చిముండా కొడుకు?
మార్చి 17 తర్వాత అసలు సినిమా చూపిస్తామని చెప్పేసి ktr నిన్న స్వయంగా చెప్పడం జరిగింది.
పని పాట లేనోడు గసుంటే మాట్లాడతాడు. మేము 65 సంవత్సరాలు పాలించినామని ఆయనే పిచ్చోడు చెప్తూనే ఉంటాడు. మళ్ళీ కొత్త కొత్తగా అంటాడు, ఏందో ఏమో. హనీమూన్కి పొయ్యి పొయ్యి అలవాటు అయినట్టున్నది, గవే మాట్లాడతాడు. మాకు మేము ప్రజల దగ్గర పాలన చేస్తున్నాం, మాకు ప్రజాపాలన తప్ప వేరే చింత లేదు. హనీమూన్లు చేసి వచ్చినోనికి తెలుస్తాయి అట్లాంటివి ఏందో. తెలంగాణ ప్రజల్ని అమాంతంగా నెక్కేసి శాంతం నాకేసినావు కదా, హనీమూన్లు చేసుకొచ్చుకున్నావు కదా, కాబట్టి అవే కనబడుతుంటాయి. ఇంకేం కనబడుతుంటాయి? నీకు కక్కిస్తే తిన్నది కక్కిస్తే బిడ్డ ఈపు మీద ఈపు మీద రెండు గుద్ది గుద్ది కక్కిస్తే తిన్నదంతా అప్పుడు తెలుస్తుంది. ప్రజాపాలన, హనీమూన్ పాలన, తీసుకోపోయి దాచిపెట్టిన పాలన, ఏడేడ దాచిపెట్టిన పైసలన్నీ బయటికి తీస్తే అప్పుడు తెలుస్తుంది. ఇది కౌరం కండ కౌరం ఎక్కింది కదా, బాగా తిన్నది అరక్క. అట్లాంటి మాటలు చాలా మాట్లాడతాడు. ముఖ్యమంత్రి మీద మాట్లాడేటప్పుడు కొంచెం ఆచితూచి మాట్లాడు. నీలాంటి ముఖ్యమంత్రి కాదు ఇక్కడ ప్రజల కోసం పనిచేస్తున్న, ఆహార నిమిషాలు 15 గంటలు శ్రమిస్తున్న మంత్రివర్గము ముఖ్యమంత్రి. నీలాంటి పిచ్చి తుక్కులకు పాలన కాదు ఇక్కడ చేస్తున్నది. ప్రజల కోసం ఒక్క రూపాయి కూడా పాడవ్వద్దు అనేది అధికారులకు ఆదేశాలు ఇచ్చి ప్రతి రూపాయి ప్రజలకు అందాలని పరిపాలన చేస్తూ అహర్నిశలు దాని మీదనే కృషి చేస్తూ ప్రతి ఒక్కటి అధికారులతో అడిగి చర్చలు చేసి ముందుకెళ్తున్నటువంటి ప్రభుత్వాన్ని పట్టుకొని నువ్వు హనీమూన్ అంటావా? నీకు బాగా తిరిగి తిరిగి వచ్చింది గదే ఉన్నట్టుంది, ఇంకేముంటుంది చింత? సూటు బూటు వేసుకొని హనీమూన్లోకి పోయొచ్చినావు కదా, గదే కనబడుతుంది.
మార్చి 1వ తారీఖున మేడిగడ్డ వెళ్తాము, కాంగ్రెస్ పార్టీ నాయకులకు, మంత్రులకు, ఎమ్మెల్యేలకు కూడా ఆహ్వానిస్తాము, వారు వస్తే మంచిది అని చెప్తున్నారు ఆయన. వెళ్తారా మీరు?
ఏం బిక్కని పోతారంట అన్నాడు కదా కేసీఆర్. మరి మీరు ఏం బిక్కని పోతారు ఇప్పుడు? ముఖ్యమంత్రులకు మాత్రం మేము పిలిచినప్పుడు అధికారికంగా పిలిచినప్పుడు రాను అని మేమంతా అధికారికంగా ఆడ కూర్చొని మేము మొత్తం పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చినాం. మళ్ళీ నువ్వు ఏం చేసి వస్తావు ఆడ? ఆల్రెడీ ముడమోసిందంతా ముడమోసి వచ్చిర్రు ఆడ. ఇంకా మళ్ళీ ఏం చేసేస్తారు? టెంట్లు వేసుకొని మళ్ళీ కనీసం అంటే ఇప్పుడు ఇందాక అన్నావు కదా హనీమూన్ అన్నావు కదా, 4 రోజులు ఏమైనా చేసి వస్తారేమో మరి, అదేనా చూసుకోమని మరి ఒకసారి.
అంటే మేడిగడ్డ అసలు ఏంటి, కాళేశ్వరం అంటే ఏంటో ప్రజలకు వివరిస్తామని చెప్తున్నారు.
1,00,000 కోట్ల దోపిడీ అని వివరించే దమ్ముందా? 1,00,000 కోట్ల దోపిడీ అని వివరించే దమ్ముందా ktr కి అడుగుతున్నా నేను. దాంట్లో మొత్తం డీటెయిల్స్ ఇచ్చినే ఉన్నాయి, మళ్ళీ దానికి సపరేట్గా నేను చెప్పాల్సిన అవసరం లేదు. ప్రజల్ని అడుగు, మేడిగడ్డ అంటే ఏంది, అన్నారం అంటే ఏంది, లేకపోతే సుందిళ్ళ అంటే ఏంది, ఒకటైనా ఒకటి కొట్టుకొని పోతాయి, మొత్తం కొలాప్స్ అయిపోతుంది. 1,00,000 కోట్లు తీసుకుపోయి దాని మీద దాంట్లో పోసి వచ్చినాము. మా నాయన ఏంది నాయన పొద్దుగాలు వేస్తే వీళ్ళు కాళేశ్వరం కాళేశ్వరం అంటున్నాడు అంటే వాళ్ళ నాయన అన్నాడంట, అరే మనం దోపిడీ చేసిన కాళేశ్వరం రా, నువ్వు తీసుకొని పోయి విదేశాలలో దాచిపెట్టిన పైసంతా గదేరా, కమిషన్ల కోసం కమిషన్ల కక్కుర్తి బట్టి బూడిది కలిపి నేను కట్టించిన ప్రాజెక్ట్ రా, నువ్వు అంతగానం తీసుకొని పోయి విదేశాలలో పెట్టుకుంటే మళ్ళీ నేను ఏం చేసి కట్టాలరా, కమిషన్లు ఎక్కువ తీసుకుంటేనే కదా అది నాశనం అయిపోయింది.
అని చెప్తాడా?
మీ హయాంలో ఉన్నప్పుడు, గత ప్రభుత్వ కాంగ్రెస్ పార్టీ హయాంలో ఉన్నప్పుడు నాగార్జున సాగర్ కుంగలేదా, కడెం ప్రాజెక్టు కుంగలేదా అని చెప్పేసి ktr చెప్తున్నారు.
సిగ్గుండాలి, సిగ్గుండాలి అట్లాంటి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడడానికి. కుంగిందా ఇరిగిందా ఆధారాలు చూపిమని నోటికి వచ్చినట్లు ఎంత వస్తే అంత మాట్లాడితే ఎవడు ఒప్పుకోడు. పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడితే నాలుక జాగ్రత్త పెట్టుకోమని చెప్పు.
ఓకే.
మొన్న కడియం ప్రాజెక్టులు కనీసం మెయింటెనెన్స్ లేక గేటు తెరవడానికి రాకపోతే పట్టించుకున్నటువంటి నాదుడు ఎన్ని రోజులైంది, 10 ఏళ్ళు వచ్చింది అధికారంలోకి, దాన్ని కనీసం సర్వీస్ మెయింటెనెన్స్ చేయలేదు గేట్లకి. ఇనుపై ఉంటాయి అవి గేట్లు, కనీసం దాన్ని మెయింటెనెన్స్ చేయాలి కదా.
హిమాచల్ ప్రదేశ్లో ఆపరేషన్ ఆకర్ష్, నెక్స్ట్ దక్షిణ మిషన్ అని చెప్పేసి bjpలో ఒక కొత్త చర్చ.
వాళ్ళని ఏం తీసుకొని కొట్టాలో నాకు అర్థమవుతలేదు. అందుకే భారతదేశం ప్రజలందరినీ నేను కోరుకుంటున్నా, దోపిడీ రాజ్యం దొంగల రాజ్యం ఎక్కువైపోయింది. మా 6 మంది ఎమ్మెల్యేలని తీసుకొని పోయి పోలీసు వాళ్ళు వాళ్ళందరూ వర్గము వాళ్ళు ఇంకేమేమంటారు సిఆర్పిఎఫ్ పోలీసు ఎవడెవడో ఎత్తుకొని పోయి 6 మంది ఎమ్మెల్యేలని ఎత్తుకొని పోయినరు. ఇట్లాంటి దుర్మార్గులు ఇట్లాంటి చేసే వీళ్ళని ఇంకా క్షమిస్తామా? నిన్న ఎన్నికలైతే 6 మంది ఎమ్మెల్యేలు తీసుకొని పోయి దాచిపెట్టిండ్రు, కిడ్నాప్ చేసిండ్రు. ఇక ఎమ్మెల్యేలకే రక్షణ లేదు.
కానీ క్రాస్ ఓటింగ్ పాల్పడ్డారని చెప్తున్నారుగా, క్రాస్ ఓటింగ్ పాల్పడ్డారని చెప్తున్నారు.
ఇక మరి నా దగ్గర చేతిలో ఏమన్నా ఉంటే తీసుకొని కొడతా అని చెప్పండి వాళ్ళకి. క్రాస్ ఓటింగా 35 పడ్డాయి. మా 6 మంది ఎమ్మెల్యేలు ఎక్కడ పడ్డాయి? ఎక్కడ పోయిన వాళ్ళు? ఏడికి పోయిన వాళ్ళు? కిడ్నాప్ చేసిన వాళ్ళని దాచిపెడతారు మాకు ఎమ్మెల్యేలని కిడ్నాప్ చేస్తారు. అంటే ఎమ్మెల్యేలకే రక్షణ లేదు భారతదేశంలో. అంటే సామాన్య ప్రజలకు వీళ్ళు వస్తే మళ్ళోసారి వస్తే రక్షణ ఉంటుందా? ఆకర్షణ దక్షిణ అంటారా?
దక్షిణ్ మిషన్, మిషన్ దక్షిణ్.
రమ్మన్ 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 చూద్దాం, దమ్ముంటే రమ్మనిడికి కాలు పెట్టమన్, ఏరియాలల్లో కాలు పెట్టమని చూపిస్తాం.
నెక్స్ట్ కర్ణాటక, ఆ తర్వాత తెలంగాణ.
ఏం చేస్తారంట? కూల్చేస్తారా? కూల్చేస్తారంటనా? రమ్మని చెప్పు, తాకమని ఇట్లా రెండు జాగల ప్రభుత్వాల్ని తాకమని చూపండి, మాడి మసి బొగ్గ అయిపోతారు. తమాషాలు అనుకుంటుర్రేమో
భయపడుతుర్రా bjp ఆకర్ష్ మిషన్ చూసి?
వాళ్ళెందుకు వాళ్ళే కూల్చేయాలనే అంత ఆత్రం ఉంటే రమ్మని చెప్పు. భయపడు గీపడు మా దగ్గర ఇంటా వంట రక్తంలో లేదు. ఇక్కడ కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణలో ఉద్యమం పోరాట గడ్డ ఉన్నది ఇది. ఎంతోమంది చనిపోతే తెలంగాణ ఏర్పడ్డది. ఆ ఆకాంక్ష నెరవేర్చడం కోసం కాంగ్రెస్ ప్రభుత్వంలోకి వచ్చింది ఈరోజు. ఆ ఆకాంక్ష ప్రజల దగ్గర ఆశీర్వాదం ఉన్నటువంటి మా ప్రభుత్వాన్ని కూల్చేసే నాదుడు, కూల్చేసే దమ్మున్నోడు ఎవడన్నా వచ్చే రమ్మని చెప్పండి అంటున్నా, నేను పిలుస్తున్నా, రమ్మని చెప్పు.